ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, వశిష్ఠ యోగ వాసిష్టము ఉత్పత్తి ప్రకరణము నూట ముప్పై ఒకటవ భాగం. నిన్న లీల అంటే పద్మలీల, మొదటి లీల సరస్వతీమాత మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే సమయంలో విధూరథుడు యుద్ధానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ సమయంలోనే పట్టమహిషి లోపల నుంచి వచ్చినటువంటి పట్టమహిషి విధూరథుని యొక్క రాణి, అంటే ఇక్కడ విధూరథుడు రాజ్యం చేస్తున్నాడు కదా, విధూరథుని యొక్క రాణి అని పట్టమహిషి కూడా వచ్చింది. ఆ పట్టమహిషిని చూస్తూనే మన మొదటి లీలకు ఆశ్చర్యమైంది. ఏమిటిది అంతా నాలాగే ఉంది, ఏంటి తల్లి మొద నా ప్రతిబింబం ప్రతిబింబం లాగున్నా మేమిద్దరం, ఏమిటి విచిత్రం అని అడుగుతూ ఉంది. ఈ మాటలన్నీ వింటూ ఆ పట్టమహిషి కూడా అలాగే చూస్తూ ఉందన్నమాట ఇద్దరిని అనమాట. సరే, చూస్తూ ఉండగా ఆ రెండవ లీల అంటే విధూరథుని యొక్క పట్టమహిషి. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు లీలలు ఉన్నారు. మొదటి లీల ఎవరు? పద్మరాజు యొక్క పట్టమహిషి, ఈమె సరస్వతీదేవితో పాటు ఉన్నది, సూక్ష్మ శరీరంలో ఉన్నది. ఈ రెండో ఆమె ఎవరు? విధూరథుని యొక్క భార్య. ఇద్దరు ఒకే రకంగా ఉన్నారు, అది మనం గుర్తుంచుకోవాలి. సరే, ఈ విధూరథ లీల అంటుందన్నమాట. శిరస్సు వంచి అమ్మవారికి నమస్కరించి చెప్తోందనమాట వినయంగా, తల్లి నేను సరస్వతీదేవిని నిత్యము అర్చిస్తూ ఉంటాను. అంటే ఈ జన్ ఈ జన్మలో విధూరథుని భార్యగా ఈవిడ సరస్వతీదేవిని నిత్యము అర్చిస్తూ ఉంటుందట. నాకు సరస్వతీదేవి రాత్రివేళ కలల్లో కూడా స్వప్నాల్లో కనిపిస్తూ ఉంటుంది. అమ్మా, నాకు కనిపించేటువంటి సరస్వతీమాత రూపంలాగానే నువ్వున్నావు. నన్ను నాకు చూడపోతే నా నేను ఆరాధించేటువంటి సరస్వతీ మాతే నా ముందు ఇక్కడ ఉన్నదా అని నాకు అనిపిస్తోంది. దయచేసి నేను ఒక వరాన్ని కోరుతాను, నన్ను నాకు వరాన్ని అనుగ్రహించండి అంటుందన్నమాట. వెంటనే సరస్వతి ప్రసన్నురాలై, బిడ్డా నాకు తెలుసు నీవు జీవించినంత కాలం కూడాను దృఢ భక్తితో నన్ను నీవు సేవించావు, నువ్వు నా భక్తురాలివే, నువ్వు అనుకున్నట్టు నేను నీవు ఆరాధించేటువంటి సరస్వతీ మాతనే, నీ భక్తికి నేను మెచ్చాను, ఏం నీకు ఇష్టమైనటువంటి వరం ఏదో కోరుకోమ్మా అని అనిందనమాట సరస్వతీదేవి అనమాట. వెంటనే ఆ విదూర లీల కోరు కోరుకుంటోంది అమ్మవారిని. తల్లి, ఈ రణరంగంలో నా భర్త గనక మరణించినట్లయితే, వీరస్వర్గాన్ని పొందినట్లయితే ఆయన ఎక్కడికి వెళతాడో అక్కడికి నేను కూడా ఈ శరీరంతో సహా ఆయన భార్యగా వెళ్ళేటట్టు, ఆయన వెంటనే ఉండేటట్లు నాకు వరాన్ని అనుగ్రహించు అని అడిగింది. పాతివ్రత్య ధర్మం.
వెంటనే అమ్మవారు తదాస్తు, నీ కోరిక అలాగే నెరవేరుగాక. వెంటనే ఈ లీల ఆ శరీరంతోనే అడిగింది కదా, తన ఆ ఆమె ఉన్నటువంటి ఆ శరీరంతోనే దూది పింజలాగా తేలికయ్యి సరస్వతీదేవి అనుగ్రహంతో ఆకాశ మార్గంలో పక్షిలాగా ఎగిరి అలా సూర్యమండలం నుండి బయలుదేరి తారామార్గం దాటి బ్రహ్మలోకం వరకు వెళ్ళి అక్కడి నుంచి బ్రహ్మాండ కర్పూరం ఛేదించి చిదాకాశంలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి పద్మరాజు లోకానికి వెళ్ళి పద్మరాజు పట్టణంలో ఆ పద్మరాజు యొక్క ఆ మండపంలో ప్రవేశించింది. ఆ ప్రవేశించేసరికి అక్కడ ఏముంది, అక్కడ పద్మరాజు శవం పూలతో కప్పబడి ఉందన్నమాట. అక్కడ చూసింది, అయ్యా సరస్వతీదేవి అనుగ్రహంతో నేను ఇక్కడికి రాగలిగాను, నా భర్త యుద్ధంలో బాగా అలసిపోయి సేదతీరి పడుకున్నట్టున్నాడు అంటూ అక్కడ కూర్చుని పక్కనే ఉన్న ఒక విసినికర్ర తీసుకుని అలాగా విసురుతూ కూర్చుందనమాట. ఆయనకనమాట భర్తను కలిశానటువంటి ఆనందం ఆమెలో పెళ్ళుబికి వస్తుందన్నమాట. సరే, ఇంతనే ఇక్కడ ఇక్కడ ఏమైంది, ఆమె కోరిక కోరగానే అలాగా మూర్చపోయింది. మూర్చపోతానే ఇంకా ఆవిడ బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. ఇక ఈ పూర్వలీల ఉంది కదా మన పద్మలీల, ఆమంటుంది, ఒక క్వశ్చన్ వేస్తోంది అమ్మవారిని, ఏమని? అమ్మా ఈశ్వరి, నీవు సత్య సంకల్పురాలివిలో పూర్వలీల ఒక ప్రశ్న వేస్తుంది అమ్మవారిని, ఈశ్వరి నువ్వు సత్య సంకల్పురాలివి, నువ్వు ఏం సంకల్పిస్తే అదే జరుగుతుంది, నాకు ఒక సందేహం ఉంది తీర్చమ్మా. ఏంటంటే, ఇంతకు పూర్వము నన్ను గిరిగ్రామానికి తీసుకెళ్ళమని నేను కోరాను నిన్ను, నా భర్త యొక్క మనోరాజ్యాన్ని చూడడానికి. అప్పుడు నన్ను తీసుకెళ్ళావు. అలా తీసుకెళ్లేటప్పుడు నన్ను నా పూర్వ శరీరంతో తీసుకెళ్ళలేదు నువ్వు. నేను నన్ను ఆతివాహక దేహంలో ప్రవేశించి ఆతివాహక దేహం ద్వారా నేను అక్కడికి అప్పుడు వెళ్ళడం జరిగింది. నా శరీరాన్ని అక్కడ పద్ముడు దేహం పక్కనే వదిలేసి వెళ్ళడం, ఆతివాహిక దేహంలో ప్రవేశించి వెళ్ళడం జరిగిందనమాట. అయితే ఇప్పుడేమో ఏమని ఈ శరీరంతోనే ఆ లోకానికి వెళ్ళేటట్టు అనుగ్రహించావు నువ్వు, ఎందుకు అలా నన్ను అలాగా అప్పుడు ఇప్పుడు ఈమెని ఇలాగా ఎందుకమ్మా అని అడిగిందనమాట. దానికి సరస్వతిమా చెప్తుంది, ఓ వరవర్ణని, నీ ప్రశ్న చాలా మంచిదే, కానీ నేను సరస్వతీదేవి అనేటువంటి నేను నామరూపాలతో మీరు ఆరాధిస్తున్నటువంటి ఈ సరస్వతీదేవి అనేటువంటి నేను అసలు ఎవరినే తెలుసా నీకు? నేను నిష్క్రియ తత్వం నాది.
నేను స్వయంగా ఏ పని చేయను. వాస్తవానికి నేను ఏ పని చేయ నిష్క్రియ తత్వం నాది, ఆత్మతత్వాన్ని, నిష్క్రియ తత్వమైనటువంటి ఆత్మతత్వాన్ని నేను స్వయంగా నేను ఏ పని చేయను. నేను దేనికి కర్తని కాను కూడా. నాకు వాస్తవానికి ఈ నామము, రూపము, సరస్వతీదేవి, వీణ ఇవన్నీ ఏమీ లేవు. నన్ను ఉపాసించేటువంటి భక్తులు ఎవ ఎలా వాళ్ళ ఉపాసన ఆరాధన సౌలభ్యం కొరకు, నన్ను ఉపాసించేటువంటి భక్తుల యొక్క ఆరాధన సౌలభ్యం కొరకు నేను నా ఈ రకమైనటువంటి ఆ నామరూపాలని అంగీకరిస్తున్నాను. కానీ నేను నా సంకల్ప బలంతో ఎవరికి ఏమీ ప్రసాదించను. నా సంకల్ప బలం ఏమీ ఉండదు. వాళ్ళ వాళ్ళకు అను వాళ్ళ మీద ఉన్న అను అనుగ్రహానికి నా సంకల్ప బలంతో ఏం సంబంధం ఉండదు. ప్రతి జీవి కూడాను తన పూర్వ కర్మ వాసనలతో కూడి జీవశక్తి రూపంలో వానికి చిత్ శక్తి ఉంటుంది. ప్రతి ఒక్కడికి ఒక శక్తి ఉంటుంది, అది జీవశక్తి రూపంలో ఉంటుంది. అది ఎలా ఉం ఎక్కడి నుంచి వస్తుందంటే తన పూర్వ కర్మ వాసనలను బట్టి ఉంటుంది. కాబట్టి ఏ జీవిలో ఎటువంటి చిచ్చక్తి ఉన్నదో ఆ జీవుడికి అలాంటి ఫలితమే లభిస్తుంది. ఏ జీవుల్లో ఎటువంటి వాసనలు ఉంటాయో ఆ వాసనలకు సంబంధించినటువంటి ఆ కోరికలే వాడు కోరుతాడు. ఆ కోరికలు ఫలితాన్ని మాత్రమే నేను ఇస్తుంటాను. నువ్వు నన్ను పూర్వం ఆరాధించావు కదా, ఆరాధించే సమయంలో నువ్వు ఎంతసేపు నీ కోరిక ఏంటంటే ముక్తిని పొందునుగాక అన్న సంకల్పమే నీకు గాఢంగా ఉంది. నేను ముక్తిని పొందాలి, నేను ముక్తిని పొందాలి అన్నటువంటి సంకల్పం నీకు గాఢంగా ఉంది. దానికి అనుగుణంగా నేను నీకు బోధని చేశాను, అనుగుణంగానే నీకు ఆ స్థూల శరీరాన్ని వదిలించేశాను. అర్థమైందా? ఈ స్థూల శరీరం అనేది మోక్షానికి ప్రతిబంధకం. కాబట్టి నీకు ఆ స్థూల శరీరాన్ని, నీ మోక్షాన్ని కోరావు కాబట్టి ఆ స్థూల శరీరాన్ని నీకు వదిలేటట్లు చేయడం జరిగింది. మోక్షం కావాలన్న నీ భావనే నీకు మోక్షాన్ని ప్రసాదించింది. తల్లి, ఎవడి ప్రయత్నం ఏ రీతిగా ఉంటుందో అతడు ఆ ఫలితాన్నే పొందుతాడు. నీ ప్రయత్నం ఏంటంటే మోక్షాన్ని పొందాలని, అందుకని ఆ మోక్షానికి అడ్డమైనటువంటి ఆ శరీరాన్ని నీకు నిన్ను వదిలేటట్టు నేను చేశాను. కాబట్టి లీలా, వాస్తవానికి ఎవనిలో ఉన్నటువంటి చిచ్చక్తి సంకల్పించ దేన్నైతే సంకల్పిస్తుందో, ఆ సంకల్ప శక్తి ఏదైతే ఉంటుందో, చిచ్చక్తి ఏదైతే ఉంటుందో ఆ చిచ్చక్తినే వాడు ఏమనుకుంటా అంటే ఒక దేవతగానో ఒక తపస్సుగానో ఆ దేవత ఈ ఆ తపస్సు యొక్క ఫలంగా ఆ దేవతే నాకు ఇస్తుంది అనే ఆ ప్రయోజనాలన్నీ ఇస్తుంది అనేటువంటి ఆ భావనలో ఉంటాడు ప్రతి ఒక్కడు. బయట ఏ దేవత కాడు, వాడి యొక్క చిచ్చక్తే.
వాడి కర్మ వాసనలతో కూడినటువంటి జీవశక్తి రూపమైనటువంటి ఆ చిత్ శక్తే వాడికి ఆ ఫలాన్ని ఇస్తుంది. అంతేగాని వాడు ఏం చేస్తాడంటే ఆ చిత్ శక్తికి ఒక రూపాన్ని ఇప్పించుకుంటాడు. దేన్నంటే వాడు ఏ దేవతనైతే ఆరాధిస్తున్నాడో ఆ దేవత యొక్క రూపాన్ని అతని భావనలో పెట్టుకుంటాడు. అంతేగాని అంతేగాని ఇంకేమి ఇక్కడ లేదు. కాబట్టి ఒక జీవుడు ఆ సమయంలో కొద్దిగా భ్రమకు లోనవుతాడనమాట. భ్రమకు లోనై ఏదో ఒక దేవత వాడి చిచ్చక్తినే ఒక దేవతగా భావించి ఒక దేవత నాకు ఈ విధంగా ప్రయోజనాలు ఇస్తోంది, వరాలు ఇస్తోంది అనేటువంటి వాడు భ్రాంతిలోకి లోనవుతాడే తప్పితే వాడి చిచ్చక్తే వాడికి సంకల్పాలని ప్రయోజనాలు ఇస్తుంది తప్పితే ఏ దేవత ప్రమేయము ఇందులో లేదు. అంటే మనం మనకు కలిగే మనము ఆరాధన చేసేటప్పుడు ఒక తల్లినో ఒక దేవ దేవుణ్ణో దేవతనో మనం మనము ఆధారంగా చేసుకుని మనం చేసేటువంటి ఉపాసనలన్నీ కూడా ఏమంటుంది సరస్వతి దేవత అంటే ఆ దేవత దేవుడు కాదు ఇచ్చేది మీ చిచ్చక్తే, మీ సంకల్ప కర్మ వాసనలతో కూడినటువంటి మీ జీవశక్తి రూపంలో ఉన్నటువంటి మీ చిచ్చక్తే మీకు దేవత అని చెప్తోంది ఇక్కడ సరస్వతి దేవి అనమాట. కాబట్టి ఎవరు ఏ పేరుతో ఎలా ఆరాధించినా అలా ఆరాధించబడేదంతా కూడాను తన యొక్క చిచ్చక్తే అని రూఢీగా చెప్తోంది సరస్వతి మాత ఇక్కడనమాట. అయితే ఆరాధన అనేది మాత్రం పురుషకారం, అది చేయాల్సిందే. ఆ పురుషకారం ఆరాధనని పురుషకారం రూపంలో చేసినప్పుడే ఆ పురుషకారమే ఆ ఫలాల్ని ఇస్తుంది. ఏమీ చేయకుండా గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే కూడాను ఆ దీపము ఆ నిలబడదన్నమాట. కాబట్టి పురుషకారం చేస్తూ ఆ తనలో ఉన్నటువంటి చిచ్చక్తే వానికి ఆ ప్రయోజనాల్ని కలగజేస్తుంది. కాబట్టి తల్లి, నువ్వు ఏం పొందాలనుకున్నావో దానికి అనుగుణంగా నీవు ప్రయత్నించు. ఈ సంసార భ్రమలను త్యజించు, ఆత్మపథంలో అచ్యుత స్థితిని నీవు ఆశ్రయించు అంటూ ఆ జ్ఞానబోధ పరాకాష్ఠ అవుతోందనమాట. ఈ లీలకు అమ్మవారు ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి ఆమెని నడిపిస్తూ ఉన్నారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్.